జై తెలంగాణ, జై తెలంగాణ. హైదరాబాద్లో ఉన్నట్టుంది మన కరీంనగర్, నిజామాబాద్, అవునా కదా? ఖతర్ గడ్డపైన కూడా తెలుగువారి ఓ పండగ వాతావరణం. మన దసరా, దీపావళి జరుపుకున్నప్పుడు ఇక్కడ బతుకమ్మ పండుగ సంబరాలు కూడా బాగా జరుగుతాయని చెప్పని మన వాళ్ళు చెప్తున్నారు. దసరా పండుగ కూడా బాగా జరుపుతామని చెప్పారు. గత సంవత్సరమే రావాలి ఇక్కడికి. నేను ఎమ్మెల్యేగా గెలుపొందిన మొదటి ఆవిర్భావ దినోత్సవం రావాలని రవి గారు, నరేష్ రెడ్డి గారు అప్పుడు మిత్రులు చెప్పినప్పుడు నాకు ఆ సమయం వీలు కాలే. ఈసారి నెల ముందే ఈసారి రావాలంటే ఈ ఒక్కరోజు కొరకు నిన్న రాత్రి బయలుదేరి తెల్లవారుజామున 2 గంటలకు రావడం జరిగింది. మళ్ళీ రేపు పొద్దున 8:02 హైదరాబాద్ ప్రయాణం వెళ్ళేటువంటి సందర్భంలో మీతో కాస్త సమయాన్ని పంచుకొని మీ మధ్యలో ఉండాలని రావడం జరిగింది. ఇక్కడ ఈ వేదిక మీద మరి నాతో పాటు ముఖ్య అతిథి
స్వాగతం. ముఖ్యంగా మనకు తెలంగాణ అంటేనే కార్మికులు. ఏ రాష్ట్రం అంటే రాష్ట్రాల అక్కడ దేశంలో అయితే పక్క రాష్ట్రాల్లో పండిపోతాం, ఇప్పుడు అన్ని దేశాలలో కూడా వస్తున్నాం. ముఖ్యంగా వర్కర్స్కే ఎంత ఎలా ఉన్నదనేది ఒక గల్ఫ్ కార్మికుని మనసులోని జీవిత సత్యాలు ఎట్లుంటాయి అనేది నేను ఒక నాలుగు మాటలలో చెప్పగలుగుతా. ఎందుకంటే గల్ఫ్ కార్మికుని గుండెలు రాతి బండలు. ఈరోజు ఆ బండల్ని కరిగించడానికి చిన్న ప్రయత్నం చేస్తున్నా. మీలో ఎంతమంది గుండెలు కరుగుతాయో చూద్దాం. ఈరోజు మేము గల్ఫ్ కార్మికులం. అప్పుల కుప్పలు, తప్పని తిప్పలు, ఇల్లు గడవడం కష్టమై ఇల్లాలి మెడలో పుస్తెలమ్మి ఆలి చేతిలో అప్పు కాగితాలు పెట్టి బరువెక్కిన గుండెతో బతుకు తెరువుకై బయలుదేరినాం. మేము గల్ఫ్ కార్మికులం. కానరాని దేశంలో కాలు పెట్టి కంపెనీ చెప్పిన పని కాదనక చేసి ఒక్క పూట అండుకొని 3 రోజులు తిన్నోళ్ళం. ఒక్క పూట అండుకొని 3 రోజులు తిన్నోళ్ళం. 3 గంటలు నిద్రపోయే కార్మికులం మేము గల్ఫ్ కార్మికులం. రూమ్లో ఉన్నోళ్ళే మా అన్నదమ్ములైర్రు, పనికాడ కలిసినోళ్ళే మాకు మంచి దోస్తులైర్రు. మేకకూర అండుకున్న నాడు మనిషి కొంచెం పంచుకున్నాం, మంచం మీద మంచం ఎత్తే మలుసుకొని పండుకున్నాం. మేము గల్ఫ్ కార్మికులం.
పండుగల నాడు కూడా పనికి పోతాం, సుట్టీలున్న నాడే పండుగ అనుకుంటాం. అవ్వయ్య ఆదికత్తే పానం ఆగమైతుంది, పెళ్ళాం బిడ్డలు గుర్తుకొస్తే గుండె పలిగిపోతుంది. కడుపుల దుఃఖాన్ని, సారీ, గుండెల దుఃఖాన్ని గుండిగా దాటనీయం, కడుపుల దుఃఖాన్ని కళ్ళ నుండి బయటికి రానీయం. మేము గల్ఫ్ కార్మికులం. 3 నిమిషాల్లో మాయమయ్యే జీతం కోసం 30 రోజులు ఎదురు చూస్తాం. అప్పులు తగ్గుతుంటే ఆశలు ఎన్నో పెంచుకుంటాం. ఎన్నేళ్ళు గడిచినాయో మాకు ఎరకనే ఉండదు, సుట్టిపోయొచ్చిన సంగతి మతికే ఉండదు. మేము గల్ఫ్ కార్మికులం. ఎదుగుతున్న పిల్లలను చూసి ఓటీలు ఎక్కువ చేస్తాం. కొత్త బట్టల్లో మంచి బడికి పోతే మేమే గొప్పోళ్ళం అనుకుంటాం. ఏటికేదో కష్టం రానేస్తుంది, తీరిన అప్పులు మళ్ళీ మొలకై చిరునవ్వు చిందిస్తుంది. అయినా అదరం బెదరం, అలవాటైన పానం కదా, మళ్ళీ విమానం ఎక్కి ఎడారిలో దిగుతాం. మేము గల్ఫ్ కార్మికులం. దోస్తుగాని అద్దాలు పెట్టుకొని నాలుగు ఫోటోలు గుంజుతాం. దోస్తుగాని అద్దాలు పెట్టుకొని నాలుగు ఫోటోలు గుంజుతాం. దొర కొడుకు లెక్కున్నామని అంటే ఉప్పొంగిపోతాం. రాంగ తెచ్చుకున్న అంగిలాగులు ఇంకా కొత్తగానే ఉన్నాయి. రాంగ తెచ్చుకున్న అంగిలాగులు ఇంకా కొత్తగానే ఉన్నాయి. రాంగ తెచ్చుకున్న అంగిలాగులు ఇంకా కొత్తగానే ఉన్నాయి. మరి వేసుకున్న పెయ్యి ఎండకు మాడి కర్రెగైంది. మేము గల్ఫ్ కార్మికులం. ఎడమ చేతికి గడియారం పెట్టుకుంటాం, కుడి చేతుల్లో ఈ స్మార్ట్ ఫోన్ పట్టుకున్నాం, కాళ్లకు తెల్లని బూట్లు వేసుకున్నాం, కళ్ళకు నల్లటి అద్దాలు పెట్టుకున్నాం. పిల్లలకు చాక్లెట్లు, పెద్దలకు బ్లాంకెట్లు, అయ్యవ్వకు తలనొప్పి మందులు, దోస్తుగాలకు 2 మందు సీసాలు. అందరికీ అన్నీ కొనుక్కొని ఇంటికి చేరుకుంటూ ఆనందంగా ఇంటికి చేరుకుంటాం. ఓర్వలేనోడు ఎక్కిరించే ఆనికేంద్ర బాగా బలిసిండని నవ్వించే. అరే ఓ బట్టెబాజ్, అరే ఓ బట్టెబాజ్, మేము తెచ్చుకున్న సామాన్లలో ఏ ఒక్కదాన్ని ముట్టైనా దాన్ని అడుగు. మా ఉడుకు రక్తం ఎండకు మరిగి కరిగి కారుతున్న చెమట చుక్కల వాసన నీ చేతికంటుతుంది. నీ అయ్యవ్వలు సంపాదిస్తే కదలకుండా కూసుండు తిని ఆడోడు ఆడోడు మోపై అడ్డ మీద కూసుండి అచ్చిపోయే ఆడోళ్లను చిరాయించే నీదిరా బలుపంటే. మేము గల్ఫ్ కార్మికులం, మా కష్టాన్నే నమ్ముకున్నోళ్ళం. మేము కప్పుకున్న బ్లాంకెట్లను ఒకసారి అడిగి చూడు, దుఃఖం బయటికి రాకుండా ఏడవని రాత్రులు ఎన్నున్నాయో నీకు చెప్తుంది. మా నెత్తి కింద ఉన్న మెత్తని అడిగి చూడు, కండ్ల నుండి కారిన ఉప్పు నీటి లెక్కలు చెప్తుంది. మేము గల్ఫ్ కార్మికులం, మా కుటుంబం కోసం కాలిపోయే నిప్పు కణికలం.
అత్తే అందరిట్ల కలిసి బతుకుతానని మోసుకు రావాలి, సత్తే అట్టపెట్టెలో పెట్టి పీనుగులై తిరిగి రావాలి అని గుండెను బూడిద చేసి, బంధాలను చీకట్లో కట్టడి చేసి, బరువులను నెత్తిన మూటగట్టుకొని, నన్ను కన్న పేగు బంధాన్ని వదులుకొని, నేను కన్న పేగు బంధానికై నిలబడి, నన్ను కట్టుకున్న కర్మానికి ఆలిని ఒంటరి చేసి, దరిద్రమనే శత్రువుకు ఎదుట గుండె నిప్పి నిల్చున్న సైనికులం మేము గల్ఫ్ కార్మికులం. చావంటే భయం లేదని అంటున్నా, చావంటే భయం లేదని అంటున్నా కానీ రాత్రి నిద్రపోయే ముందు గుండెందుకో దడదడ అంటుంది. తెచ్చిన అప్పులు తీర్చకుండానే ఆగిపోతుందనే భయం, అయ్యవలకు కొరివి పెట్టకుండానే పోతామనే భయం, ఎదుగుతున్న పిల్లలకు ఏమి ఇయ్యలేక వెళ్ళిపోతామనే భయం. అయినా అదరని గుండె ఒక్క వ్యక్తి కోసం కరిగి ఒరిగిపోతుంది. అదే భార్య. భార్య సచ్చేదాకా నీ తోడుంటానని బొట్టు పెట్టి, నుదుట బొట్టు పెట్టి, మెడలో తాళిగట్టి, చేతిలో చేయి పట్టి తీసుకువస్తున్న సమయంలో నన్నే ప్రపంచం అనుకొని ఎన్నో ఆశలతో నా వెంట వచ్చిన నా భార్యని తనను కష్టాల్లో నిలబెట్టి, కుటుంబ భారాన్ని చేతిలో పెట్టి, ఇటు ఇల్లు అటు పిల్లలు అత్తమామల ఆడబిడ్డల బాగోగులు చూసుకుంటూ సమాజం ఎత్తి చూపే ఏళ్లను, కాటు వేసే కామాంధుల కళ్ళను తట్టుకొని ఏనాడైనా నా వాడు అస్తాడనే ఆశతో చూస్తున్న భార్యకు వాసన పట్టిన నా బొమ్మను అట్టపెట్టెలో అందంగా మలిసి బహుమానంగా అందిస్తారేమోననే భయం ప్రతి క్షణం నాకు కలుగుతుంది. ఈ జన్మకు నన్ను క్షమించు. వచ్చే జన్మంటూ ఉంటే మళ్ళీ నీకు తోడై నిల్చుంటే సచ్చేదాకా నిన్ను వదిలి విడిచిపెట్టి ఉండలేను, ఉండలేను, ఉండలేను. మేము గల్ఫ్ కార్మికులం.
ఎవరిని కించపరచడానికి కాదు అని మా మనవి. మా ఈ చిన్న ప్రయత్నాన్ని మీరు పెద్ద మనసుతో ఆదరిస్తారని కోరుకుంటున్నాను. దోహా, ఖతర్, తెలంగాణ గల్ఫ్ సమితి.
ఏందయ్యా, ఏమైంది? గింత పెద్దపోయింది, అటు ఇటు మెసులుతున్నావు, నిద్రపోతలేవేంది?
కండ్లు మూత్తే అయ్యవల రోగాలు, తెచ్చిన అప్పులు, పెరిగే పోరగాండ్లు, ఏం చేసినా చాలక ఎట్లా బతుకుతాం అని రంది తలిగిందే.
ఏం కాదయ్యా, గుబులు కాకు. ఏ దిక్కు లేనోనికి దేవుడే దిక్కు. నువ్వు గిట్లా ఆలోచిస్తుంటే నీ పానం ఎట్లయ్యా?
ఏ దేవుడు ఏం దారి చూపుతాడో ఏమో పో.
హలో, సోమన్న చెప్పే.
అరే వెంకటి, మీ అన్న దుబాయ్ పోయిండు కదరా, పని చేస్తుండా? పైసలు ఏమైనా మంచిగా పంపిస్తుండా?
ఆవో, పని మంచిగానే చేస్తుండు, పైసలు కూడా పంపిస్తుండు. ఆవో.
అరే నాకు కూడా పని చూడమని చెప్పురా జరా.
గట్లనా? సరే సరే, నేను ఏజెంట్తో మాట్లాడి నీకు చెప్తానే, ఏ కవర్ ఏందని చెప్తానే. పైసలు బాగా అయితే సోమన్న మరి.
గట్లనే కొత్తలు ఎన్నైనా మంచిదే కానీ జర జల్దీ చెప్పురా. లచ్చా, ఓ లచ్చా, ఇక నీకు ముచ్చట చెప్తా ఇకరా. ఇక గుడెనక వెంకట్లేడా, వాళ్ళ అన్నగాడు దుబాయ్ పోయి మంచిగా సంపాదించి పైసలు పంపిస్తుండట. అయితే నాకు కూడా ఏదన్నా పని చూడు అని చెప్పురా అని చెప్పిన వెంకటికి. నేను దుబాయ్ పోతాను ఇక.
మరి ఎట్లా పోతావయ్యా? పైసలు ఎక్కడి నుండి తెస్తావు?
ఇక ఉన్న ఎకరం కుదవబెట్టి తీసుకొస్తా. చాలకుంటే నీ పుత్తలమ్మైనా మంచిగా కానీ పోడు ఓడైనా ఇక్కడ ఉంటే బతక ఇక. ఇక కట్టం బాగానే.
సరేనయ్యా, మరి నీ తిప్పలేవో నువ్వు పడు. మరి ఎన్నైనా పైసలు చూడిపో మరి ఎట్లనైనా చేసి.
సోమన్న పైసలు అయినాయని ఏజెంట్ పైసలు అడుగుతుండు.
అరే పైసలన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నారా, ఇక నీ మాట కోసమే చూస్తున్నా. ఎప్పుడంటే అప్పుడు ఆ ఓడే.
ఖత్తర్ దేశంలో పని ఉన్నది, పోతావానే మరి? ఏజెంట్తో మాట్లాడినా నేను.
ఏ దేశమైనా పోతారా, జర జల్ది అయ్యేటట్టు చూడరా.
సరేనే సోమన్న, నేను ఏజెంట్తో మాట్లాడి ఎన్నడే కూడా నీకు చెప్తా, సరేనా? సరే సరే, మంచిది సోమన్న మరి. సోమన్న ఇప్పుడు ఏజెంట్ ఫోన్ చేసిండు, కాగితాలన్నీ రెడీ అయినాయి. ఇక అదినే చెప్పు, పోయొత్తా అని చెప్పు, సరేనా? సరే సరే, పైలేమని చెప్పు.
గట్లనా? మరి నా దగ్గర అయితే ఏం కాయిదాలు లేవురా వారి.
సోమన్న కాగితాలు బీదాలతో ఏం పని లేదే, అన్నాడే వేసుకుంటాడే, పైసలు కడితే అయిపోయినాయి సోమన్న. సరే
సోమయ్య ఖతార్కి వెళ్ళడం జరిగింది.
సోమన్న, మన ఖతార్ దేశంలో మన తెలంగాణ గల్ఫ్ సమితి వాళ్ళు ఐసిబిఎఫ్ ఇన్సూరెన్స్ వేస్తారంటేనే మనం కూడా వేయించుకుందాం అని సోమన్న. మనకు ఒక పెద్ద దిక్కుగా ఉంటది ఇన్సూరెన్స్. మనకు సడన్ గా ఏమైనా కానీ మనకు మన ఫ్యామిలీకి పెద్ద దిక్కుగా ఉంటది సోమన్న. ఇది సిస్టమ్ బాగుంది సోమన్న, చేపించుకుందామా?
ఇంటికాడ ఏజెంట్ చేసిన మోసానికే ఇంకా అప్పులే తీర్తలేవురా దేవుడా అంటే మళ్ళీ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అంట. ఈ దేశంగా దేశం ఎవడేమి ఇస్తాడు, ఓడు చస్తే ఓడేమి ఇస్తాడు పో.
కాదు సోమన్న, ఇప్పుడు మనం ఇన్సూరెన్స్ తీసుకుంటే ఇప్పుడు మనకి ఏదన్నా సడన్ గా ఏమన్నా అయినా కూడా ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయి, మన కుటుంబానికి మనం పెద్ద దిక్కు అయిన వాళ్ళం అవుతాం సోమన్న. మనం దీన్ని బట్టి మనం ఇన్సూరెన్స్ తీసుకుంటేనే మంచి పద్ధతి సోమన్న.
గట్లా నువ్వు చెప్తున్నావు అని కడుతున్నానే రాజన్న, ఇక జీతం వచ్చినాక సుట్టినాడు పోయి కట్టేద్దాం.
సోమన్న మిత్రుడు ఇన్సూరెన్స్ తీసుకోవడం జరిగింది.
సోమన్న మరణం. అనారోగ్య కారణంగా ఆయనకు గుండెపోటు రావడంతో అకాల మరణం జరిగింది. ఆయన మీదే ఆధారపడిన ఆ కుటుంబం ఒక్కసారిగా రోడ్డున పడింది. సోమయ్య మృతదేహానికి స్వదేశం పంపించడంలో చాలా ఆలస్యమైంది. సోమయ్య గల్ఫ్ రావాలనే తొందరలో ఏజెంటు ద్వారా తయారు చేయించుకున్న తప్పుడు పత్రాలు మరియు భారతదేశంలో ఉన్న ఆధార్ కార్డు ధృవీకరణ పత్రాల్లోని లోపాల కారణంగా ఆయన మృతదేహాన్ని భారతదేశం పంపడం చాలా కష్టతరమైంది. అప్పుడు మన తెలంగాణ గల్ఫ్ సమితి వారు ఇన్సూరెన్స్ పాలసీని ఆయనకు సంబంధించిన అన్ని పత్రాలు చూసిన తర్వాత సోమన్న ఇంటి పేరు, డాక్యుమెంట్ లో ఉన్న పేరు వేరువేరుగా ఉండడం గమనించారు. ఏజెంటు చేసిన తప్పుడు పత్రాల వల్ల ఆయనకు రావాల్సిన ఆర్థిక సహాయంలో అడ్డంకులు కలిగినాయి. ఖతార్ ప్రభుత్వం మరియు మన ఇండియన్ ఎంబసీ సహకారంతో ICBF TGS వాళ్ళు చొరవ తీసుకొని ఆయన డాక్యుమెంట్లన్నింటినీ సరిచేయించి ఆయన మృతదేహాన్ని స్వదేశానికి పంపి ఆ కుటుంబానికి అప్పగించడం జరిగింది. దిక్కులేని ఆ కుటుంబానికి ఆయన ఉచితంగా చేయించిన ఇన్సూరెన్స్ పాలసీ ద్వారా వచ్చిన 20 లక్షల చెక్కును అందించడం జరిగింది. ఈ సంఘటన ఆధారంగా అందరికీ చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరి జీవితం ఎంతో విలువైంది. మనం ఉన్నా లేకున్నా విదేశాలకు పనికి వచ్చేవారు సరైన ఏజెంట్లు, సరైన పత్రాల ద్వారా మాత్రమే రావాలి. ఆయా దేశాల్లో ఉన్న కార్మిక సంఘాలలో సభ్యులుగా చేరి మనకు సంబంధించిన అన్ని వివరాలను పొందుపరచాలి. ఇన్సూరెన్స్ పాలసీ తప్పకుండా చేసుకోవాలి. అంతేకాదు, ఆ పాలసీ యొక్క రెన్యువల్ డేట్ అయిపోయే లోపటినే రెన్యువల్ చేయించుకోవాలి. ఈ పాలసీ ద్వారా మన జీవితం, మన జీవితానంతరం కూడా మన కుటుంబాలకు ఎంతో ఉపయోగపడతాయనే సందేశాన్ని మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ నాటికను ప్రదర్శించడం జరిగింది. Thank you.
నా భర్త ఖతార్ దేశంలో ఎంతో కొంత డబ్బు పంపించి కుటుంబాన్ని పోషించిండు. ఇక ఇప్పుడు అనుకోని కారణాల వల్ల చనిపోయిండు. మా కుటుంబానికి అండగా ఉండి సాయం చేసిన తెలంగాణ గల్ఫ్ సమితి సంఘం, ICBF, Indian ఎంబసీకి కృతజ్ఞతలతో మా కుటుంబం ఎల్లకాలం రుణపడి ఉంటుందని తెలియజేస్తున్నాము. మా కుటుంబానికి సహాయం చేసిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.